Prashanth Varma జై హనుమాన్ ఇప్పుడు నేషనల్ లెవెల్లో debate గా మారింది. ఈ సినిమాలో భల్లాల దేవుడు రానా హనుమాన్ గా నటించే అవకాశం ఉందని కథనాలొచ్చాయి. అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవం రోజున రిలీజ్ చేసిన పోస్టర్లో హనుమాన్ ని రానాతో పోలిక చూశారు. ఇంతలోనే ఇప్పుడు ఈ సినిమాలో శ్రీరాముడి పాత్రలో సూపర్ స్టార్ మహేష్ నటిస్తే ఎంత బాగుంటుంది అంటూ సోషల్ మీడియాలో చర్చ సాగుతోంది. శ్రీరాముడిగా టాలీవుడ్ చార్మింగ్ హీరో మహేష్ నటిస్తే ఇది నిజమైతే ఎంత బాగుంటుందో కదా, ప్రాక్టికల్ గా ఎంతవరకు సాధ్యమవుతుందో చెప్పలేం. ప్రస్తుతం మహేష్ రాజమౌళితో సినిమా కోసం సన్నాహాల్లో ఉన్నారు. తన బిజీతో తాను ఉంటాడు. అయితే జై హనుమాన్ లో శ్రీరాముడి పాత్ర పరిధి చాలా చిన్నది. కేవలం 3-4 రోజుల సన్నివేశాలు మాత్రమే కనిపించే వీలుంటుందట. అంటే అలాంటి పాత్రలో నటించేందుకు మహేష్ అంగీకరిస్తారా అనేది ప్రశ్నగా ఉంది. ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్ లో బ్లాక్ బస్టర్ మూవీ హనుమాన్ కి సీక్వెల్ గా జై హనుమాన్ ని ప్రకటించినప్పటి నుంచి దీనిపై సర్వత్రా ఆసక్తిగా చర్చ సాగుతోంది. ఇటు సౌత్ తో పాటు అటు ఉత్తరాదిన హనుమాన్ విజయం సాధించడంతో సీక్వెల్ పై బజ్ ఏర్పడింది. దీంతో ఈ చిత్రాన్ని అత్యంత భారీ బడ్జెట్ తో తెరకెక్కించేందుకు సన్నాహాల్లో ఉన్నారు. ఇందులో బాలీవుడ్ స్టార్ తో సహా దేశంలోని ప్రముఖ తారలను ఎంపిక చేసుకునేందుకు ప్రశాంత్ వర్మ సన్నాహాల్లో ఉన్నారు. ఇప్పటికే ప్రముఖ బాలీవుడ్ స్టార్ టచ్ లో ఉన్నారని, జై హనుమాన్ లో అతడు కీలక పాత్ర నటించేందుకు ఆస్కారం ఉందని ఓ మీడియాలో ఇంటర్వ్యూలో ప్రశాంత్ వర్మ తెలిపారు. అయితే ఈ సినిమాలో మహేష్ శ్రీరాముడిగా నటిస్తే బాగుంటుందనేది చాలా మంది ఆశ. కానీ అది నెరవేరుతుందో లేదో తెలీదు. భవిష్యత్తులో రాజమౌళి రామాయణం తెరకెక్కిస్తే గనుక ఈ సినిమాలో శ్రీరాముడి పాత్రను ఆఫర్ చేస్తే నటించేందుకు సిద్ధమేనా అన్నది మహేషే చెప్పాలి.